Double A double three news ఛానల్కి స్వాగతం. మరెన్నో అప్డేట్స్ కోసం మా double A double three news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించకుండా పార్టీ పరంగా రిజర్వేషన్ల పేరుతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే రాష్ట్రంలో బీసీలంతా యుద్ధం ప్రకటించి పోరాటం చేస్తారని B C J A C chairman M P R Krishnaiah హెచ్చరించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు రాజ్యాంగ సవరణ ద్వారానే శాశ్వత పరిష్కారం చేకూరుతుందని అన్నారు. అఖిలపక్ష నేతలను ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధాని మోదీతో చర్చలు జరపాలని ఆయన డిమాండ్ చేశారు. పార్టీ పరంగా కాకుండా స్థానిక సంస్థల ఎన్నికలను చట్టబద్ధంగా రిజర్వేషన్లతో జరపాలని అన్నారు. ఆదివారం ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీల న్యాయ సాధన దీక్షను చేపట్టారు.
అనేక విధాలుగా ఉద్యమాలు చేసేటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్లతో పాటు విద్యా వైద్యమైనటువంటి ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అసెంబ్లీలో తీర్మానంలో అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేశాయి. కాబట్టి ఈ యొక్క సమస్యకి ఏ రకమైనటువంటి రాజకీయమైనటువంటి ఒక పార్టీలు ఏవైనా భేషజాలాలు ఏవి లేవు. అందరూ కూడా అన్ని పార్టీలు కూడా అసెంబ్లీలో పాస్ చేసినాయి. కాబట్టి ఇప్పుడు అది కోర్టులో తేల్చుకోవాల్సిన విషయం. కానీ కోర్టు వాళ్ళు దీన్ని ఏ రకంగా నిర్ణయం చేస్తారనేది మనం చెప్పలేము. హైకోర్టు యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉన్నది. కానీ హైకోర్టు ఏ రకమైనటువంటి ఒక పరిస్థితిలో కూడా ఇస్తుందా అనేటువంటి నమ్మకం లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం సలహా ఇచ్చింది, మీరు ఎన్నికలకు వెళ్ళండి అని. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు మార్గము ఎన్నికలకు వెళ్తారా, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తారా, లేక పాత రిజర్వేషన్ల విధానంలో ఇస్తారా అనేది ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలు జరపాలని కోర్టు చెప్పింది, ఎన్నికలు కూడా జరపాల. కానీ మరి మీరైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఏదైతే మీరు వాగ్దానం చేసినారో, వాగ్దానమే కాదు నోటిఫికేషన్ కూడా ఇష్యూ చేసి ముందుకెళ్తామని కూడా వెళ్ళినారు. కాబట్టి ఈ యొక్క విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో రేపు రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయం చేయబోతుంది అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం. రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం రిజర్వేషన్ పోతుందా, లేకపోతే గతంలో థర్టీ టూ పర్సెంట్ ప్రశ్నార్థకంగా ఉంది. కానీ సమంజసమైన విషయం ఏంటంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఇది చాలా సమంజసమైన విషయం. ఎందుకంటే ఒక పక్క బీసీల యొక్క జనాభా బీసీల యొక్క జనాభాను తేల్చడం జరిగింది. కానీ అధికారికంగా ఏదైతే నేషనల్ సెన్సస్ డాటా ఉంటుందో ఆ నేషనల్ సెన్సస్ డాటా.
రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఇప్పటి వరకు పెన్షన్లను ఇవ్వకపోవడం శోచనీయమని ఎమ్మెల్సీ కోదండరాం ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం విచ్చేసి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకు మూడేళ్ల కాలపరిమితి పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. దానిలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు పదవీ విరమణ పొందారు. పదవీ విరమణ పొందిన వారికి రాష్ట్ర ప్రభుత్వం నుండి లభించే జీపీఏ పెన్షన్స్ తదితర బెనిఫిట్స్లను పొందలేకపోతున్నారని తెలిపారు.
ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వటం లేదు, రిటైర్మెంట్ ఇవ్వటం లేదు, కనీసం కోర్టుకు వెళ్ళిన డబ్బులు ఇవ్వటం లేదు. ఎట్లా మనుగడ కొనసాగించాలి ఈ పెన్షనర్లు? మమ్మల్ని చంపకండి, బ్రతకనియండి అని కూడా ఒక హెడ్డింగ్ తో మరి తీసుకొచ్చి మన డిమాండ్ ఏంటి, ప్రభుత్వంతో మనం కోరాల్సింది ఏంటి అనే వాటికి. కానీ ఇవాళ పెన్షన్ ప్రభుత్వానికి మన మరి నిరసన తెలియజేయాలనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు. ఇది నిజంగా ఊహించని పరిణామం. కానీ ముఖ్యమంత్రి చెప్పారు, ఆర్థిక మంత్రి చెప్పారు, అయ్యా ఈహెచ్ఎస్ మరి హెల్త్ క్యాష్లెస్ హెల్త్ కార్డు మేము ఒక వారం పది రోజుల్లోనే ఫైనలైజ్ చేస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా మరి ఆ హెల్త్లెస్ ఆ క్యాష్లెస్ హెల్త్ కార్డ్ స్కీమ్ బయటికి రాలేదు. అనేక డిమాండ్లు ఉన్నాయి. పిఆర్ ఇవ్వవలసిన బాకీలు ఖచ్చితంగా రెండు నెలల్లో మూడు నెలల్లో మీరు ఒక ఫేస్డ్ ప్రోగ్రాం పెట్టి పెన్షనర్లను పిలిపించండి. మీరు మాట్లాడుతున్నారు, కానీ ఆ మాట్లాడిన సమయంలో పెన్షన్లకు సంబంధించినటువంటి విషయాలు సరిగా మరి డిస్కస్ చేయబట్టం లేదు. ఏదో మేము చూస్తామని చెప్పాం కదా, ఒక నిర్దిష్టమైన కార్యక్రమం ఇచ్చి అయ్యా మేము ఈ రెండు నెలలలో ఈ మూడు నెలల్లో ఫలానా నెలలో రిటైర్ వాడికి ఫలానా నెలలో ఇస్తామని మీరు చెబితే దాని ప్రకారం ఆర్థికంగా మనం ఫేస్ అవుట్ చేయడానికి పనికి వస్తుంది.
అది రేపు చెప్పాలి.
మనం తెలుసుకోవాల్సినటువంటి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పెన్షనర్ల మీద చాలా కక్ష కట్టి వ్యవహరిస్తా ఉందనేది కూడా మనం ఇవాళ.
ఇప్పుడు.
రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి ఈ తేదీ పదే పదే ఎందుకు చెప్తున్నామంటే, రిటైర్మెంట్ వయస్సు పెంచిన తర్వాత యాభై ఎనిమిది నుంచి అరవై ఒక సంవత్సరాలకు గవర్నమెంట్ పెంచింది గత ప్రభుత్వం. ఆ పెంచిన తర్వాత మూ మూడేళ్ళు పెంచిన తర్వాత మళ్ళీ ఈ ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఈ రిటైర్మెంట్ వయసు పెరిగినటువంటి వాళ్ళందరూ కూడా రిటైర్ అవ్వటం మొదలైంది. అట్లా మొదలైనటువంటి వాళ్ళు ఇప్పుడు అరే ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి అట్లా ఇప్పటి వరకు దాదాపు తొమ్మిది వేల మంది రిటైర్ అయ్యారు. ఈ తొమ్మిది వేల మందికి ఈ తొమ్మిది వేల మందికి ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ వాళ్ళ పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. పెన్షన్ బెనిఫిట్స్ అంటే జీపీఎఫ్ ఉంటుంది, ఇందులో గ్రూప్ లింక్డ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది, కమ్యూటేషన్ ఉంటుంది, ఎన్ లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది. ఇవన్నీ కలిపి వస్తాయి. ఇందులో జీపీఎఫ్ కానీ, గ్రూప్ లింక్డ్ ఇన్సూరెన్స్ కానీ, గ్రాట్యుటీ కానీ, అదేవిధంగా లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, ఇవి ఉద్యోగులు తాము దాచుకున్నటువంటి సొమ్మే కానీ గవర్నమెంట్ ప్రత్యేకంగా ఇవ్వవలసిన మొత్తం కాదు ఇది. కాబట్టి ఈ మొత్తాన్ని ఎప్పటికప్పుడు గవర్నమెంట్ చెల్లించాల్సిన అవసరం ఉంది.
వనపర్తి జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించే ప్రజావాణిలో భాగంగా జిల్లాలో సోమవారం వివిధ ప్రాంతాల నుండి పది మంది ఫిర్యాదుదారులు వివిధ సమస్యలపై నేరుగా జిల్లా ఎస్పీ రావుల గిరిధర్కు ఫిర్యాదులు అందించారు. ఫిర్యాదు చేసిన ప్రతి ఫిర్యాదుపై వనపర్తి ఎస్పీ స్పందించి స్వయంగా ఫిర్యాదును పరిశీలించి సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు తక్షణమే సదరు ఫిర్యాదులపై చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీనితో ఫిర్యాదుదారులకు న్యాయం జరుగుతుందనే భరోసాను కలిగించే విధంగా జిల్లా ఎస్పీ చర్యలు తీసుకోవడంపై వచ్చిన ఫిర్యాదుదారులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి స్వీకరించిన ఫిర్యాదులు, అర్జీలను వేగంగా పరిష్కరించాలని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభితో కలిసి ఎమ్మెల్యే మేఘారెడ్డి హాజరై ప్రజల నుంచి అర్జీలు, వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యలకు పరిష్కారం చూపే బాధ్యత అధికారులపై ఉందన్నారు. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులు, అర్జీలను పరిశీలించి సత్వర పరిష్కారం చూపేలా సంబంధిత శాఖల జిల్లా స్థాయి అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గత ఆరు నెలల నుండి కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఎన్నికల కార్యాచరణ ప్రారంభించినప్పటికీ భాజపా ఆలస్యంగా అభ్యర్థిని ప్రకటించడం మూలంగానే జూబ్లీహిల్స్లో ఓటమి ఎదురైందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. డైమండ్ పాయింట్లోని board nominated member Bhanuka Narmada మల్లికార్జున్తో కలిసి ఎంపీ ఈటెల రాజేందర్ విలేకరులతో మాట్లాడారు. జూబ్లీహిల్స్లో ఓడినంత మాత్రాన భాజపా పని అయిపోయిందని మాట్లాడడం సరికాదన్నారు. హుజూరాబాద్, దుబ్బాక ఉప ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోయిన కాంగ్రెస్ అధికారంలోకి రాలేదా అని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం తొమ్మిది ఉప ఎన్నికలు జరగ్గా అందులో ఏడు సందర్భాల్లో అధికార పార్టీ గెలిచిందని, రెండిట్లో భాజపా గెలిచిందని గుర్తు చేశారు. ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి సమస్యలపై విన్నవిస్తామని అన్నారు. ఖాళీగా ఉన్న రెండు పడక గదుల ఇళ్లను వెంటనే కేటాయించాలని, పేదల ఇళ్లను హైడ్రా కూల్చవద్దని కోరారు.
అధికార పార్టీకి ఉండే హంగులేంటో, కలిసి వచ్చే అంశాలేంటో ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పిన. కాంగ్రెస్ పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన రెండు బై ఎలక్షన్స్ వచ్చినాయి. ఎవరు గెలిచిండ్రు? రెండు వాళ్ళే గెలిచిండ్రు. అంతకుముందు బీఆర్ఎస్ తోటి ఉన్నప్పుడు రెండు మేము గెలిచినాం. ఒకటేమో ధర్మం అధర్మానికి మధ్య జరిగింది కాబట్టి గెలిచినాం, ఒకటేమో అహంకారం ఏ నన్ను మమ్మల్ని కొట్టేవాడు అనుకుంటే గెలిచినాం మేము. అందుకనే అధికార పార్టీకి కలిసి వచ్చే అంశాలు ఉంటాయి. అయినా మా నాకు ఒక బాధ్యత ఇచ్చిండ్రు రహమత్ నగర్ నాకు ఇచ్చిన బాధ్యత. మేము రోజు ఒక నాలుగు వందల మందిని ఐదు వందల మందిని మేము రోజు పోయి ప్రచారం చేసి వచ్చినాం. మేము ఇంటింటికి ప్రచారం చేసిన నేను ఒక్కరోజు చేయలే, నాకు ఇచ్చిన రోజులు నేను చేసి వచ్చిన. ఇట్లా సగం సగం చేయం. రెండోది కూడా ఏంటంటే ఇప్పుడు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా పార్టీ అంత బాధ్యత వహిస్తుంది తప్ప ఒక కిషన్ రెడ్డి గారు బాధ్యత వహిస్తారు, లేకపోతే ప్రెసిడెంట్ గారు బాధ్యత వహిస్తారు, అట్లా ఉండదు కదా. ఎంటైర్ పార్టీ సిస్టమ్ కదా వాస్తవం కదా. ఇప్పుడు దాకా చెప్పిన రఘునందన్ రావు గారు ఏం చేసిండ్రు? రామలింగారెడ్డి గారు చనిపోయిన ఏం చేసిండ్రు రఘునందన్ రావు? ఏం చేసిండు? ఇంటింటి తిరిగిండు ఖాళీ బట్ట కట్టుకుంటా. హుజూరాబాద్ నేను ఏం చేసినా రిజైన్ చేసిన తర్వాత two thousand four two thousand twenty one ఏప్రిల్లో నేను బయటకు వచ్చిన, మీకు ఐడియా ఉండాలి. ఆరు నెలల పాటు యుద్ధం జరిగింది అక్కడ. ఆరు నెలలు నాట్ ఎడ్డు ఎన్నికల షెడ్యూల్ కోసము ఎన్నికల నోటిఫికేషన్ కోసం ఎదురు చూడలే. ఎన్నికలు డెఫినెట్ రాబోతున్నాయి, మేము నిలబడబోతున్నాం కాబట్టి వచ్చింది. అక్కడ కూడా మేము ముందే టూ థౌజండ్ ఎప్పుడైతే చనిపోయినరో మేము కూడా కొంత పని చేసి ఉంటే తప్పకుండా మేము కొంత జరిగి మంచి జరిగే ఆస్కారం ఉంటుండే. మేము చివరి మినిట్ వరకు కూడా క్యాండిడేట్ ప్రకటించలే లేదు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకు అడ్వాంటేజ్ అయింది. అది దాచుకునేది ఏముంది? ఎందుకు అడ్వాంటేజ్ అయిందంటే అందుకైంది. అప్పటికే వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళు సానుభూతితో ఏడుచుకుంటూ వాళ్ళు తిరిగిండ్రు, మీకు తెలుసు. అధికార పార్టీ కాబట్టి లోపల లోపల ఏం చేసుకున్నారు వాళ్ళు చేసుకున్నారు. దీనికి ఇది గెలవకపోతే నా ప్రభుత్వం ఉంటుందా ఉండదా అనేటువంటి భావన వాళ్ళకుండే. అరే నా ఉన్న సీటు ఓడిపోతే నా ప్రతిష్ట నా నా పార్టీ గంగలు కలిసిపోతే అనే భావన వీళ్ళకుండే.
కాంగ్రెస్ పార్టీలో కష్టపడే వారికి పదవులు వస్తాయనడానికి ఈ పాలకవర్గమే నిదర్శనమని, భవిష్యత్తులో కూడా పార్టీ అభివృద్ధికి కృషి చేసే వారికి అడగకుండానే పదవులు వరిస్తాయని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. సోమవారం సికింద్రాబాద్ శివాజీనగర్ కోనేరు వీధిలోని ప్రఖ్యాత శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన నూతన పాలకవర్గ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం దేవాలయ ప్రాంగణంలో ఆలయ అధికారులు నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆలయ అధికారులు వేద పండితులచే ఘనంగా స్వాగతం పలికి వేద ఆశీర్వచనం ఇప్పించారు. చైర్మన్ వెంకట్రాజ్ ముదిరాజ్ మరియు పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం అనంతరం వారికి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Secunderabad Thermal Venkateswara Swamy renovation committee chairman అయిన వెంకటేష్ ముదిరాజు గారికి, వెంకటరాజ్ ముదిరాజు గారికి, అదే మాదిరిగా ఈ రోజు ఈ కమిటీ సభ్యులు ఎవరెవరైతే ఛార్జ్ తీసుకున్నారో వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆలయానికి కమిటీలో వాళ్ళ ఛార్జ్ తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎంతో ప్రసిద్ధిగాంచిన టెంపుల్, సుమారు రెండు వందల సంవత్సరాల కిందట స్వయంభూ స్వామివారు, ఎంతో పవర్ఫుల్ స్వామివారు. ఇక్కడ మొక్కుకున్న వాళ్ళందరూ మొక్కులు నెరవేరుతుంది, వారు ఏ కోరికలు ఉన్నా కూడా అది నెరవేరుతుంది. కాబట్టి ఇలాంటి ఆలయానికి కమిటీ సభ్యులై డెవలప్మెంట్ చేయడానికి వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళకి సువర్ణ అవకాశం. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ కావాలంటారు. ఈ ఫంక్షన్ హాల్ తో పాటు ఈ యొక్క ఆలయాన్ని కూడా ఏ విధంగా డెవలప్మెంట్ కావాలో దానికి పూర్తి స్థాయిలో నా సొంత నిధులు, నాకు తెలిసిన వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని, వీళ్ళు కూడా చాలా మంది కమిటీ మెంబర్స్ కూడా స్వయంగా కూడా బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు. వారు కూడా వాళ్ళ సొంత నిధులు కూడా సహకరించి ఈ టెంపుల్ ని డెవలప్మెంట్ తో పాటు ఆ కమిటీ వాళ్ళు కూడా కంప్లీట్ చేయాలని నా ఒక కోరిక వారికి తెలపడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళందరికీ అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత స్వామి వారికి సేవ చేయడం, అదే మాదిరిగా భక్తులకు కూడా సేవ చేయడం ఇది సువర్ణ అవకాశం. కాబట్టి వీరు ఖచ్చితంగా అటు భగవంతునికి, ఇటు భక్తులకి, ఇటు డెవలప్మెంట్ కి అన్ని విధంగా మేలు చేస్తారని పూర్తిగా నాకు విశ్వసిస్తున్నా. వీరు ఆశిస్తున్నా వీళ్ళు చేస్తారని. ఈ రోజు వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ తోటి అనేక సంవత్సరాల నుంచి ట్రావెల్ అవుతున్నారు. పార్టీ బలోపేతానికి, కంటోన్మెంట్ లో నా విజయానికి, రానున్న రోజుల్లో విజయానికి వీళ్ళు కష్టపడుతున్నారు. కాబట్టి పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా సముచిత స్థానాలు కలుగుతుందంటే అంటే దానికి ఈ రోజు నిదర్శనం. భవిష్యత్తులో కూడా ఇంకా చాలా మందికి పదవులు రావాల్సింది ఉంది. వేరే వేరే స్థాయిలో, వేరే వేరే రంగాలలో అవకాశాలు ఉన్నాయి. కావున ఖచ్చితంగా పార్టీని నమ్ముకున్న వాళ్ళకి, శ్రీ గణేష్ ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు నష్టం జరగదు. ఖచ్చితంగా వాళ్ళకి మంచి స్థానాలే కలుగుతుంది. ప్రజాసేవ కావచ్చు, దేవుని సేవ కావచ్చు, ఇంకా వేరే సేవలు చేయడానికి కూడా వాళ్ళకి అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా అందరికి తెలుపుతున్నా. మరొకసారి ఈ కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు.